మిత్రులారా, పెద్దలు చెప్పిన విధంగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీ ఎంతో అవసరం. మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఇందాక మనం చెప్పుకున్నాం, రెండు కుటుంబాలు, రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. వాళ్ళు కష్టపడి ముఖ్యమంత్రులు కాల ఎన్ని పోట్లు పొడిచి హత్యలు వేసి ముఖ్యమంత్రులు అయ్యారు. ఎన్ని పోట్లు పొడిచి హత్యలు చేసుకొని సొంత మనసుల్లో చావు కొట్టుకొని ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఈ రా ఈ దేశ ఈ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలైన బెహన్ కుమారి మాయావతి గారు ఒక ఆడకూతురు, మీలో ఒక మనిషిగా ఉంటూ ఇల్లిల్లు తిరిగి, ఒక రిక్షా మీద ఇల్లిల్లు తిరిగి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మిత్రులారా గుర్తుపెట్టుకోండి. మీలాగే ఒక సాధారణ మహిళ ఏను గుర్తు కోటేయండి, ఏను గుర్తు కోటేయండి అని చెప్పేసి ఒక ఈ దేశంలో ఉన్న ఒక పెద్ద రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది. మనకి అందరం అనుకుంటా ఉంటాం, డబ్బులు లేకుండా ఎలా గెలుస్తాం, డబ్బులు లేకుండా ఎలా గెలుస్తాం అని. ఓట్లు మనవి. ఈ దేశంలో ఎనభై ఐదు శాతంగా ఉన్న ఓట్లు మనవి. మనం అమ్ముకుంటున్నాం మన ఓట్ని, మన హక్కును మనం వాళ్ళకి అమ్ముకుంటున్నాం. అలాంటి పరిస్థితులు తీసుకురాకండి మిత్రులారా. ఒక్కసారి ముఖ్యమంత్రి కావటం కోసమే కొన్ని వందల మందిలో పంపుతున్నారు రోజులు ఈ రోజుల్లో. ఇప్పుడున్న మన నాయకులు ఒక్కసారి ముఖ్యమంత్రి కావటం కోసం వందల మందిని, వేల మందిని పట్టణ పెట్టుకుంటున్నారు. కానీ మన జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి పద్దెనిమిది లక్షల ఎకరాలు పద్దెనిమిది లక్షల ఎకరాల భూములు పంచిన ఘనత ఈ దేశంలో ఈ రోజు కూడా రికార్డుగా ఉందన్న విషయాన్ని మీరు మర్చిపోకండి మిత్రులారా. ఆ రోజు రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిగా మాయావతి గారు ఆ రోజుల్లోనే ఒక్కొక్క ఇంటికి రెండు లక్షల రూపాయలు కేటాయించారు. ఐదు సెంట్ల స్థలం రెండు లక్షల ఇల్లు కేటాయించారు. దాన్ని కాపీ కొట్టి ఇక్కడ రాజశేఖర రెడ్డి ఇందిరమ్మ ఇల్లు అని పద్దెనిమిది వేల రూపాయలు రెండు సెంట్ల స్థలాలు ఇచ్చారు మిత్రులారా. స్థలాలు కూడా చాలా మందికి ఇవ్వాల. ఐదు సెంట్ల స్థలం రెండు వేల నాలుగు రెండు వేల ఐదో సంవత్సరంలోనే ఐదు లక్షల రూపాయల డబ్బులు కేటాయించిన ఘనత ఈ రోజు కూడా ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీది మాయావతి గారు అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఆమె పథకాలు కాపీ కొట్టి ఇక్కడ ఈ ఈ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ గృహాలు అని చెప్పేసి అగ్గిపెట్టి ఇల్లు కట్టించారు. మనకి ఐదు సెంట్లు ఆ ఇల్లు కట్టిస్తే వీళ్ళు అగ్గిపెట్టి గృహాలు కట్టించారు సెంటు సెంటున్నరలో. ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని మరీ కుదించి ఆయన బాత్రూమ్ అయితే మాత్రం రెండు మూడు సెంట్లు బాత్రూమ్ కట్టుకున్నాడు. కానీ మనం ఉండటానికి ఇల్లు మాత్రం ఒక సెంట్లోనే ఇల్లు కట్టుకోవాలంట, ఒక్క సెంటులోనే ఇల్లు కట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఈ రాష్ట్రాన్ని వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం అల్లి అలివి గాని హామీలు ఇచ్చాడు. ఆ రోజు తెలవదా మీకు ఈ రాష్ట్ర పరిస్థితి?
ఆ రోజు రాష్ట్ర పరిస్థితి తెలవదా? నేను పద్నాలుగు సంవత్సరాలు సీనియర్ నాయకుడిని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉందన్న చంద్రబాబు నాయుడు గారు కళ్ళగొల్లు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఈ పథకాలన్నీ చూస్తుంటే నాకు మైండ్ పోతుంది, డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు అని చెప్పేసి ఒక నీచమైన మాటలు మాట్లాడుతూ మళ్ళీ మనం ఐదోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మరలా ఐదోసారి మోసం చేస్తున్నారు. వేల కోట్ల రూపాయలు అప్పులు చేసుకొస్తున్నారు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకొస్తున్నారు, వేల రూపాయలు మన దగ్గర పన్నులు కట్టించుకుంటున్నారు. ఆ డబ్బులు మొత్తం ఏమైపోతున్నాయి? కేంద్రం ఇచ్చే వేల కోట్లు ఏమైపోతున్నాయి? మీరు బయట నుంచి తీసుకొస్తే లక్షల కోట్లు ఏమైపోతున్నాయి? మేము కడుతున్న లక్షల కోట్ల పన్నులు ఏమైపోతున్నాయి? ఈ రోజు ఖజానాలో డబ్బులు లేవు, మీరు ఎలా మాట్లాడతారు? మళ్ళీ మనల్ని బహుజనులు మోసం చేయడానికే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అంతమాడుతున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు. మనల్ని ఎంతసేపు ఉన్నా వాళ్ళ చెప్పు కింద చెప్పు కింద తేలులాగా, చెప్పు కింద రాయలాగా మనల్ని అణిచిపెడి తొక్కుతూ ఉన్నారు తప్పితే మన అభివృద్ధి కోసం వాళ్ళు ఏ రోజు పాటుపడలేదు, పాటుపడరు. బహుజనుల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే బహుజన సమాజ్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే గతంలో ఆ ప్రభుత్వం నాడు నేడు అని పనులు చేసుకుంది చేసి వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలని అవినీతిమయం చేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకో పథకం పెడుతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఆ పాత పథకాలు మొత్తానికి మా పేర్లు మారుస్తున్నారు. పాత పథకాలు మొత్తం పేర్లు మార్చారు, మార్చుకోండి, జాతీయ నాయకుల పేర్లు పెడతా ఉన్నారు, పెట్టుకోండి, తప్పులేదు. డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు, ఓకే, వాళ్ళు నిజంగా సర్వీస్ చేశారు కాబట్టి ఆమె పేరు పెట్టారు. కానీ విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణ పేరు పెడతా అనే దానికి నేనైతే ఒప్పుకోను. విద్యా సొంత భార్యను చదివించుకోలేని వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి, ఆయన ఆయన భార్య ఆయన భార్యను చదివించుకోలేని వ్యక్తికి విద్యా కానుక పేరు పెడుతున్నారు. మేమైతే నా వ్యక్తిగతంగా నేనైతే విద్యా కానుకకి సావిత్రిబాయి పూలే పేరు పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో స్త్రీలకి విద్య లేనప్పుడు తన భార్యకి చదువు చెప్పిన జ్యోతిరావు పూలే గారు తన భార్య ద్వారా చదువు చెప్పి అన్ని వాళ్ళ ఇళ్ళల్ని దేవాలయాల్ని బళ్ళుగా మార్చి పేద పిల్లలకి మహిళలకి మొట్టమొదటిగా ఈ దేశంలో చదువు చెబితే ఆ విద్యా పథకాన్ని తీసుకెళ్లి వాళ్ళు ఈరోజు ఒక అగ్రకులాల వ్యక్తి పేర్లు పెట్టడం నేనైతే దీన్ని ఖండిస్తూ ఉన్నా. ఆ విద్యా పథకానికి విద్యా కానుక పేరు మాత్రం సావిత్రిబాయి పూలే పేరు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ.